హీరో నాగచైతన్య నాగార్జున గారి పెద్దబ్బాయిగా ఇండస్ట్రీలో అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును దక్కించుకున్నారనే చెప్పాలి. రెండు వేల పదిహేనులో సమంత గారిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు నాగచైతన్య గారు. ఎనిమిదేళ్ల ప్రేమలో ఉండి ఈ జంట రెండు వేల ఇరవై ఒకటిలో విడాకులు తీసుకున్నారు కొన్ని విభేదాల కారణంగా. ఆ తర్వాత నుండి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ కెరీర్ మీద ఫోకస్ పెట్టారు నాగచైతన్య గారు. అయితే రీసెంట్గా శోభిత అనే అమ్మాయితో గత కొంతకాలం నుంచి రిలేషన్లో ఉన్న నాగచైతన్య ఆ విషయాన్ని ఎక్కడా చెప్పలేదు. కానీ ఈరోజు వాళ్ళు ఎంగేజ్మెంట్ జరుపుకున్నారంటూ కొన్ని ఫొటోస్ బయటికి వచ్చాయి. అయితే ఈ విషయాన్ని స్వయంగా నాగార్జున గారే తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు. శోభితాని మా ఇంట్లోకి welcome చేస్తున్నాం, మీరందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలి అంటూ వాళ్ళ కొడుకు కోడలి ఫొటోస్ని షేర్ చేసుకున్నారు నాగార్జున గారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి. Why pink శారీలో మరియు వైట్ కుర్తాలో వీరి జంట చాలా చూడముచ్చటగా ఉంది. ఈ విషయాన్ని చూసిన వాళ్ళంతా కంగ్రాచులేషన్స్ నాగచైతన్య అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు చూసేయండి.